రికి నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల రెండు వందల తొంభై రూపాయల దశ ఎలు అవుతుంటే పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశ ఎలవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఏడు వందల డెబ్భై రూపాయల దశ ఎలు పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఏడు వందల రూపాయలతో సేల్ అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర డెబ్బై ఏడు రూపాయల యాభై పైసల వద్ద సేల్ అవుతుంది పది గ్రాములు ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే కోవేట్లో ఉన్న బంగారం ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేలు అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేలు అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము మనం ఇన్ని రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలైతే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కోవైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల నూట నలభై రూపాయలకైతే ఉంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్